కోరుతున్నాం. శిల్పా మోహన్ రెడ్డి గారు, thank you. Rajendra Kishore Reddy గారి నాయకత్వం, శిల్పా రాజేంద్ర కిషోర్ రెడ్డి గారి నాయకత్వం.
అమీరన్న.
అందరూ మీరు దండేసి గ్రూప్ ఫోటోకి రండి, అందరు ఇటు సైడ్కి రండి, అందరు గ్రూప్ ఫోటో అందరు. జగన్మోహన్ రెడ్డికి ఆయన ఏం చెప్తున్నాడు? మా స్టార్ క్యాంపెయినర్ ఎవరే అంటే యూత్ అంటున్నాడు. యంగ్స్టర్స్ సిద్ధమా? మరి అన్నిటికీ మీరు రెడీగా ఉన్నారు కాబట్టి రేపు భారీ ఎత్తున, ఎందుకంటే ఇరవై ఎనిమిదో తారీఖు సీఎం గారు నంద్యాలకి రాబోతున్నారు. మొట్టమొదటిగా ఇడుపులపాయ నుంచి ప్రొద్దుటూరు వస్తున్నారు. ఇరవై ఏడో తారీఖు ప్రొద్దుటూరు, నంద్యాల ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. సాయంత్రం బహుశా భారీ ఎత్తున మీటింగ్ ఉండొచ్చు. నాలుగు గంటలకు ఉన్నట్టుంది, మూడుకో నాలుగో మీటింగ్ ఉంటుంది. మరి ఆ రోజు మన సర్వశక్తులు ఉండాల్సి వస్తుంది. మేమంతా సిద్ధం అంటే ఇప్పుడు సిద్ధం సభలు చూశారు, నాలుగు సభలు. తర్వాత మేమంతా సిద్ధం చూడబోతున్నారు. ప్రతి నియోజకవర్గం కాదు, ప్రతి పార్లమెంటులో ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్లో దగ్గర దగ్గరగా ఇరవై ఒక్క హెడ్ క్వార్టర్స్ అనుకుంటా టోటల్ గా అన్ని చోట్ల కూడా మీటింగ్ పెట్టబోతున్నారు. ఎందుకంటే నంద్యాలలో రెండో మీటింగ్ జరగబోతా ఉంది ఈ మేము సిద్ధం అనే మీటింగ్. మరి దానికి మీరు సమాయత్తం కావాలి. శ్రీనాథ్, అక్రమ్, వినోద్, రాజా, సుధీర్, నాని, నాయక్, ఇర్ఫాన్, పవన్, గణేష్, వీళ్ళు వీళ్ళ మిత్ర బృందం మొత్తం. ఎందుకంటే మీరు పేర్లు చెప్పలేదని ఏమనుకోవద్దు, అన్ని పేర్లు చెప్పాలంటే టైం పడుతుంది. మీరందరూ కూడా ఈరోజు దగ్గర దగ్గరగా నాకు తెలిసి వంద మంది ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మీ ఈ రోజు నుండి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు, మీరు కుటుంబ సభ్యులు. అదేవిధంగా దాదా, అదేవిధంగా నజీర్, వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా, అదేవిధంగా అమీర్ నాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు అమీర్ కానీ, నాగేశ్వరరెడ్డి కానీ, దాదా కానీ, మరి అదేవిధంగా నజీర్ కానీ, మరి వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్యంగా మరి సాయిరామరెడ్డి కౌన్సిలర్ మీకు చేయూతగా నిలబడడానికి వాళ్ళే మీ ముందుకు వస్తున్నారు. దాన్ని మీరు జాగ్రత్తగా వాళ్ళని కూడా మీకు అప్పచెప్తున్నాం. మీరే చూసుకోవాల్సిన బాధ్యత. గోపాల్ నగర్ నుండి ఎక్కువ గోపాల్ నగరేనా?
అంతా ఆ వార్డులోనే. మరి అది కాబట్టి ఎక్కువగా సాయి రామరెడ్డి నీకు బాధ్యత అప్పచెప్తున్నాం కాబట్టి వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం నీకుంది.
శిల్ప వాళ్ళ కుటుంబంలో వాళ్ళు చేసే అభివృద్ధికి, అన్న చేసే అభివృద్ధిని చూసి తెలుగుదేశం నుంచి వైసీపీకి చేరడం జరిగింది. మేము ఈ కుటుంబంలో జాయిన్ కావడం జరుగుతుంది. అలాగే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా మేము అంతా సపోర్ట్గా ఉంటామని చెప్పి పదహైదవ వార్డు నుంచి.